నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈయన పేరు నిజంగా నాకు తెలీదు. ఈ వీడియో చూసిన తర్వాత ఎందుకురా స్వామి పని పాట లేదా, అమ్మను ఎవడైనా ముక్కలు చేసి పంచుకుంటారా? ఇప్పటికే మత ప్రాతిపదికన దేశం విడిపోతే హ్యాపీగా ఉంటారు అని చెప్పి స్వతంత్రం టైంలో అమ్మను ఒక ముక్కగా చేసి పాకిస్తాన్ చేసిండ్రు. మరి ఏమైనా మేలు జరిగిందా? పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది, ఏమైనా జరిగిందా? ముక్కలు అవుతున్నా కొద్దీ విద్వేషాలు రెచ్చగొట్టబడతాయే తప్ప కలిసి ఉన్నప్పుడు ఉండే భావోద్వేగాలు ఉండవు అని అర్థమైన తర్వాత కూడా మళ్ళీ ఉత్తరం దక్షిణం అని భరతమాతను విడగొట్టాలి అని మాట్లాడే ఈ మూర్ఖుల గురించి ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలే. ఈయనను ఒకసారి నేను చూపిస్తా, మా వాళ్ళు ఇది స్క్రీన్ మీద ప్లే చేస్తే కాపీరైట్ ఇష్యూ వస్తుంది అనుకుంటున్నా.
నార్త్ ఇండియా సౌత్ ఇండియా తినేసి బతుకుతోంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. దీని మీద కొంచెం విస్తృతంగా మాట్లాడుకుని ఒక అంటే దక్షిణాపథం విడిపోవాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉంది. ఇది కూడా ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఇంకొకసారేనండి,
పర్టికులర్ గా నార్త్ ఇండియా సౌత్ ఇండియా తినేసి బతుకుతోంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. దీని మీద కొంచెం విస్తృతంగా మాట్లాడుకుని ఒక అంటే దక్షిణాపథం విడిపోవాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉంది. ఇది కూడా ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఇది ఎక్కడో ఐక్య వేదిక ఏదో జరిగింది, వీళ్ళట కవులు మేధావులట. నిజంగా కవులు మేధావులు అని చెప్పుకోకండి, సుడో కవులు, సుడో మేధావులు, సుడో సెక్యులర్లు ఇలా చెప్పుకోండి. మీరు దేశాన్ని ముక్కలు చేయాలి అనే ఆలోచన చేస్తున్నారంటే మీరు ఎలా మేధావులు అవుతారు? అసలు ఆ పదాలకు ఉన్న విలువలను ఎందుకు తీసేస్తున్నారు? భారతదేశం రెండు ముక్కలుగా విడిపోవాలా, ఉత్తరం దక్షిణం అని? ఎవరిని ఎవరు తినేస్తారన్నా? ఈ దేశం మనది. ఇప్పుడు భారత ప్రపంచ దేశాల్లో ఆర్థిక రంగంలో 4వ స్థానానికి చేరింది అంటే ఉత్తరం దక్షిణం అన్నీ కలిస్తేనే చేరింది. భారతదేశంలోని ఉత్తర భాగం 4వ స్థానానికి చేరింది, దక్షిణ భాగం కింద పడిపోయిందని చెప్పట్లేదన్నా. ఈ దేశం గురించి మాట్లాడాల్సి వచ్చిన ప్రతిసారి భారతదేశం అని మాట్లాడతారు, భరతమాత అని మాట్లాడతారు, ఉత్తర భరతమాత దక్షిణ భరతమాత అని మాట్లాడరు. ఎందుకన్నా? విడిపోయి ఏం సాధిద్దాం? పందెం కాస్తన్నా ఈ మేధావులందరినీ ఒక్కటే ప్రశ్న, విడిపోయి బాగుపడ్డది ఏదైనా ఉంటే చూపించండి. విడిపోయి బాగుపడ్డది ఏదైనా ఉంటే చూపించండి. అది పాకిస్తానే కానివ్వండి, ఆఫ్ఘనిస్తానే కానివ్వండి, బంగ్లాదేశే కానివ్వండి, నేపాలే కానివ్వండి, ఇంకొకటి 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 ఇంకోటే కానివ్వండి, అఖండ భారత్ నుంచి విడిపోయి బాగుపడ్డది ఏదైనా ఉందా? ఇంకా ఉన్న భరతమాతను ముక్కలు చేయాలి అనుకోవడం మీ అందరూ కూడా పదవులు వచ్చి లేకపోతే ముక్కలైన దేశాన్ని ఆక్రమించి వంశపారంపర్యంగా రాజ్యపాలన తీసుకొచ్చి కమ్యూనిస్టుల్లాగా కబంధ హస్తాల్లో పెట్టుకోవాలన్న చైనా ఫాసిస్ట్ విధానాలను అవలంబించడం కోసం కాకపోతే ఎందుకు ఈ దేశాన్ని విడగొట్టాలి? ఎందుకు ఈ దేశం ముక్కలు కావాలి?
చెప్పండి అన్న. రేపు ఇలాంటి వాళ్ళు వీళ్ళ అమ్మ వల్ల ఉపయోగం లేదు అనుకుంటే, లేకపోతే ఇంకొకటి పెద్దోడికి ఎక్కువ చిన్నోడికి తక్కువ పెడుతుందని ఆలోచిస్తే అమ్మను కూడా ముక్కలు చేయడానికి వెనకాడరేమో. వీళ్ళను దేశ ద్రోహులు అనాలా లేకపోతే ఇంకొకటి అనాలా నాకు తెలియదు. గోబాక్ మార్వాడాను, లేకపోతే కోమట్లు ఇంకొకటను, లేకపోతే ఏమంటారు అధికులు తక్కువ వాళ్ళని కులాల మధ్య చిచ్చుబెట్టు, ఇలాంటి వాటి ద్వారా ప్రతి నిమిషం దేశంలోని ప్రజలను విడగొడుతూ, ప్రాంతాలను విడగొడుతూ, భాషా ప్రాతిపదికనని పబ్బం గడుపుకోవడమే తప్ప ఒరిగేదేమైనా ఉందా? చల్ ఇప్పుడు మాట్లాడతా నక్సలిజం, సుడో నక్సలిజం గురించి మాట్లాడుతూ, లేకపోతే వాళ్ళను కాపాడాలి అనే వాళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి ఆ నక్సలిజానికి ఒక్కళ్ళను పంపించారు. ఇలా విడగొట్టాలి అనే ఆలోచన చేసేవాళ్ళు వీళ్ళ పిల్లలు ఎక్కడ ఉంటారు, వీళ్ళ పిల్లల ఆలోచనలు ఎలా ఉన్నాయి, వీళ్ళ పిల్లల విధి విధానాలు ఏంటి చెప్పరు. అంటే దేశంలోని ప్రజలంతా సర్వనాశనం అయిపోయినా పర్లేదు, వీళ్ళ కుటుంబాలు బాగుండాలి, ముక్కలుగా చేసైనా సరే మేము నెగ్గాలి. కలపండి అన్న చేతనైతే. అరే బాయ్, కులాలేం లేవు, మనం అందరం బాయి బాయి. నీ ఇంట్లో ఏమన్నా ఉంటే పిలువు, నేను వస్తా. నా ఇంట్లో ఏమన్నా ఉంటే నిన్ను పిలుస్తారా? మనమే ఆదర్శంగా మారదాం సమాజానికి అని చెప్పండి. మారండి ఆదర్శంగా, రెస్పెక్ట్ చేస్తాం, గౌరవిస్తాం, చేతులెత్తి నమస్కారం చేస్తాం, అవసరమైతే పాదాభివందనం చేస్తాం. కానీ ఏందన్నా ఇది? భాష అంటారు, ప్రాంతం అంటారు, దక్షిణం అంటారు, ఉత్తరం అంటారు, కులం అంటారు, గోత్రం అంటారు. ఏంది ఇది? ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా? అసలు బాధ అనిపిస్తలే? అఖండ భరతమాతగా ఉన్న మన దేశ చిత్రపటాన్ని భరతమాతకు తీసుకొచ్చేసిండ్రు. ఇంకా ఇందులో కూడా ముక్కలు చేయాలని చూస్తుందంటే అసలు మీ అంత నీచులు ఎవరైనా ఉంటారా? వయసులో చాలా పెద్దవాళ్ళు, ఇలా అనకూడదు. కానీ మీరు మాట్లాడుతున్న మాటలు ఆవేశాన్ని రప్పిస్తున్నాయి. మాలాంటి యువత ఆవేశంగా ఏదైనా మాట్లాడితే బిడ్డ ఆవేశపడకూడదు, ఇది ఇట్లా కలిసి ఉండాలి, మంచి చెడు చెప్పాలి. కానీ ఈరోజు మీకు మేము మంచి చెడు చెప్పాల్సి వస్తుంది చూడు, అది బాధగా ఉంది. ఒక్కడు తప్పు చేస్తే గల్లబట్టి వాడు ఎందుకు తప్పు చేశాడు, ఆ తప్పు చేయడానికి కారణం ఏంటి అని అడగాలి. తప్పు చేసినోడికి శిక్ష పడేదాకా పోరాటం చేయాలి. కానీ తప్పు చేసిన వాటి విషయాన్ని రాజకీయ రంగు బులిమి కులాల మధ్య అంతర్యాన్ని తీసుకొచ్చి దాన్ని భాషల వరకు తీసుకెళ్లి ప్రాంతాలుగా మాట్లాడి విభజించేదాకా చేస్తున్నారంటే మీరు నిజంగా పెద్దలా లేకపోతే భారతదేశ పరువు తీయడానికి పుట్టిన కీచకులా? అర్థం కావట్లే. ఇలాంటి వాళ్ళ మాయలో పడకండి. మళ్ళీ చెప్తున్నా, మనమందరం కలిసి ఉంటేనే ఈ భారతదేశానికి గౌరవం. అలాగే భారతదేశం ఉంటేనే మనందరికీ నిలువ నీడ.
నిజంగా మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి, భారతదేశం నుంచి విడిపోయిన ఏ ముక్కైనా ప్రశాంతంగా ఉందా? కానీ భారతదేశం ప్రశాంతంగా ఉంది. కాబట్టి ఎన్ని ముక్కలు చేసుకుంటే అంతమంది ప్రాణాలు పోగొట్టుకోవడం, ఆడవాళ్ళ మానాలు పోగొట్టుకోవడం, అతలాకుతలం అవ్వడం తప్ప సాధించేది ఏది ఉండదు. కలిసికట్టుగా పోరాటం చేస్తే ఈ రోజు భారతదేశం ఆర్థికంగా 4వ స్థానంలో ఉంది, అతి త్వరలోనే మొదటి స్థానానికి కూడా వెళ్తుంది. అలా భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో మనందరం భాగస్వాములం అవుదామే కానీ ఇలాంటి కుహానా మేధావులు చెప్పే, సుడో సెక్యులర్లు చెప్పే మాటలను విని మోసపోవద్దు, అమ్మకు ద్రోహం చేయొద్దు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.